మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీలో అతిరుద్రయాగ కార్యక్రమంలో ఈరోజు శివపార్వతులను దర్శించుకొని వేద పండితులతో ఆశీర్వచనం తీసుకున్న డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు. తదనంతరం డీసీసీ అధ్యక్షురాలు మాట్లాడుతూ లక్సెట్టిపేటలో ఇంత పెద్ద యాగం చేయడం ఇక్కడి ప్రజలు చాలా అదృష్టవంతులు అని, ఈ యాగం ముఖ్య కారకులైన భరద్వాజ్ అయ్యగారికి అభినందనలు తెలుపుతూ వేద పండితులతో ఇక్కడ ప్రాంతం పండుగ వాతావరణం నెలకొన్నది అని, ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ శివపార్వతులను కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు చింత అశోక్ కుమార్, కౌన్సిలర్ చింత సువర్ణ, ఉత్తూరి రవీందర్, యాగం ట్రస్ట్ మెంబర్స్ చెట్లు రమేష్, నలుమాస్ శ్రీనివాస్ మరియు అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
మన మంచిర్యాల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు సతీమణి గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గారికి స్వాగతం, సుస్వాగతం. వారు మన అతిరుద్ర మహాయాగ దేవతా ఉత్సవ విగ్రహాలను దర్శనం చేసుకుంటారు.
దదాతు కుబేరశ్చ ధనం దదాతు సర్వా దేవతా అమృతం దదాతు సర్వదిక్దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రుక్షయం మృత్యోర్జయమశ్నుతే. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర భవానీ శంకర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాదేన రాజద్వారే రాజముఖే సర్వకార్య దిగ్విజయ.
ఈ అతిరుద్ర మహా
వృక్షైవ స్తబ్ధో దివితిష్టత్యేకస్తేనేమం పూర్ణం పురుషేణ సర్వం.
భువనానామభిషేకం
విశ్వమిదం విజుష్టే వైశ్వానరో
అవనేహేడో వరుణనమోభ్యవయజ్ఞేభిరీమహే హవిర్భిः
అస్మభ్యం
పురుత్తమం వరుణపాశమస్మదవాధమం యమధ్యమక్షాయ
అథామయమాదిత్యం
మిత్రావరుణాకార్షిష్ణోరశ్వస్య వాజినః ఆరభిరాశవసా పంచకృష్టే సూర్య ఇవ జ్యోతిషామస్తదానా.